నెంబర్ వన్ ఉన్నాయి రోడ్లు మట్టుకు మెయిన్ నెంబర్ వన్ ఉన్నాయి, దానికి చెప్పాల్సిన పనే లేదు. అసలు ప్రభుత్వంకో వ్యతిరేకత ఏమీ లేదు, నెంబర్ వన్ ఉంది.
ఆ వ్యాన్లు తీసేద్దామని చెప్పి అంటున్నారు, తీసేయడం మంచిదేనా మరి?
ఆ తీసేయటం మంచిదే, తెచ్చుకోవటం రైటు.
ఎందుకు ఆ వ్యాన్లు ఎందుకు వద్దంటారు?
ఆ వ్యాన్లు వద్దుకంటే ఉండటం ఎవడి కోడికి ఎత్తున్నారో సగమే వాళ్ళు ఉన్నారు, సగం వాళ్ళకి ఎత్తున్నారు. అది జరిగింది.
ఆ, ఇంతకుముందు మరి రేషన్ షాపులు అమ్ముకోలేదా?
అమ్ముకున్నారు అప్పుడు కూడా. మనం చెబితే ఆయన మాట్లాడేవాళ్ళు లేరు లేవుడు
మోనార్కా ఏంది నువ్వు?
కాదు, లేనిపోయి మరి మీరు దాంట్లో పెట్టారు. చొక్కా ఇప్పితే కొత్తపాలెం రౌడీ నేను, అందుకనే మెదలుకొని కూర్చొని ఉంటా. పదకొండు మంది ఉన్నారు, బళ్ళు పోతేనే నీకు ఏదైనా వచ్చేది.
బళ్ళోకి వస్తాంలే కానీ మాకు కొద్దిగా స్పెషల్ ఇవ్వాలని చెప్పి అంటున్నారు వాళ్ళు.
ప్రభుత్వం రాజకీయం కూడా అంతే, బడి పాఠాలు ఏమొస్తాయి మనకు రావుగా. వీళ్ళు బజార్లు అమ్మడి తిరుగుతుంటే ఎవడు వస్తాడు ఎవడు వేస్తాడు ఆడి కోటు. వీళ్ళు వెళ్తే ఏ కేసులు అని చెప్పి మెదలుకొని సార్ని గోళ్ళ అమ్మడి కూర్చుంటున్నాడు. నేను వేసేది మ్యాక్డోల్ విస్కీ అయ్యా, తప్ప నేను దాకను. గతంలో రెండు వందల ముప్పై రూపాయలు, నాకు ఇప్పుడు నూట తొంభై రూపాయలు, నలభై రూపాయలు ప్లస్ అవుతున్నాయి.